జై శ్రీమన్నారాయణ. భగవత్ బాంధవులందరికీ నమస్కారం. ఇది మన తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల జిల్లా యందు గల అంబారిపేట గ్రామంలో వెలిసిన దేవుడు స్వయంవారు స్వయంభూ వెంకటేశ్వర స్వామి. నేను ప్రధాన అర్చకుడిని, నా పేరు నరసింహస్వామి. ప్రతి సంవత్సరం మాఘమాసంలో కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఇప్పుడు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఫిబ్రవరిలో రెండో నెలల పౌర్ణమి రోజు అంటే పదకొండో తారీఖు పన్నెండో తారీఖున మనకు ఉత్సవ ఉత్సవాలు ఉన్నాయి, జాతర జరుగుతుంది, కళ్యాణ మహోత్సవం ఉన్నది. అదే రోజు అన్నదాన కార్యక్రమం, రథోత్సవం, పల్లకి సేవ అన్ని విధాల బ్రహ్మాండం జరుగుతుంది. దీనికి మనకు గుడికి వెనుమ భాగాన గుట్టపైన ఆంజనేయస్వామి విగ్రహం కట్టడం జరిగింది. ఇప్పుడు అది కూడా ముంగట ప్రతిష్ట చేసేది ఉంది. ఆడ ఆట వస్తువులు, పిల్లలు ఆడుకుంటానికి జారుడు బండలు, మంచి పిక్నిక్ పాయింట్, మంచి లొకేషన్ బాగున్నది. దీనికి మంచి అభివృద్ధి అవుతుంది, ఇంకా అభివృద్ధి జరిగింది, ఇంకా జరుగుతుంది, జరిగింది ఇప్పటిదాకా. దీనికి సామాన్య భక్తుల నుంచి విఐపి దాకా అందరూ వచ్చిండ్రు. కలెక్టర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎంఆర్ఓలు అందరూ రావడం జరిగింది, దర్శించుకోవడం జరిగింది, వాళ్ళకు తోచిన విధంగా సహకరించడం జరిగింది, వాళ్ళు సపోర్ట్ చేయడం జరిగింది. దీనికి గుడి ముంగట మనకు మంచి బైపాస్ రోడ్ ఉంది. కోరుట్ల మెట్పల్లి టు కరీంనగర్ పోయేది రోడ్డు, దాని పరంగా కూడా భక్తులు పెరిగిండ్రు. దీని ముంగట జగిత్యాల జిల్లాకు సంబంధించిన రైల్వే స్టేషన్ కూడా ఉన్నది. ఈ గుడి వెనకాల మంచిగా మంచి ఫారెస్ట్ సంబంధించిన అర్బన్ పార్క్ కూడా తయారైంది. మనకు భక్తులకు అనుకూలంగా పిక్నిక్ పాయింట్ ఉన్నది. ఇక్కడ కళ్యాణం జరుగుతుంది, కళ్యాణం చేసుకోవచ్చు, సత్యవ్రతం చేసుకోవచ్చు, పుట్టినరోజు చేసుకోవచ్చు. ఈ విధంగా మన గుడిలో అన్ని కార్యక్రమాలు జరుగుతున్నవి. జై శ్రీమన్నారాయణ.